నీ
ఏడు అన్ని ఖాళీ
జై శ్రీరామ్.
కాళ్ళకాడ కాళ్ళ ఇసుక పడుతుంది.
ఈరోజు మా పాదయాత్ర ఆరో రోజు ఉదయం రాగమాల చేస్తున్న రామశేఖర్ రెడ్డి గారు అందరు వెయిటింగ్లో ఉన్నారు.
నువ్వు యూట్యూబ్లో
ఈ
ఇప్పుడు వంట చేస్తానని చెప్పలే నువ్వు.
పోతారు.
వంట వద్దులేండి నాయ,
ఇంటికాడ పోతే ఆమె ఎంత పడుతుంది.
నేను చెప్పా కదా
పాదయాత్రలో ఆరో రోజు ఉదయం టిఫిన్.
ఓకే, ఇడ్లీ.
ఫ్రెండ్స్. మా పాదయాత్రలో ఆరో రోజు ఉదయం టిఫిన్ ఇడ్లీ, మైసూర్ బజ్జీ, సాంబార్, మునక్కాయ సాంబార్, చట్నీ, ఎర్రగారం.
ఆరో రోజు భాగంగా
అందరం ఈరోజు ప్లేస్ లేక ఇక్కడ రోడ్డు పైన అరేంజ్ చేసుకున్నాం. ఈరోజు మా ఎరుగుంట్ల వాళ్ళు వచ్చారు ఇద్దరు. అన్న పేరు మా అల్లుడు. అందరూ టిఫిన్ తింటున్నాం. మా వదినమ్మ చెప్పదినా తీస్తున్నాను వదినా, నేను తీసా టెంకాయలు తిన్నా నాకు చెప్తాలే. మా వదిన బాగా తింటుంది, యాక్టివ్గా ఉందని చెప్తాలే. టిఫిన్ తిని రోడ్డు పైన ఇంకా ఈరోజు ఎక్కడ వీలు లేదు తినడానికి, ఎంత అంతా రోడ్డు పైన గెస్ట్ హౌస్ ఎంత రోడ్డు ఏం లేదు కాబట్టి సుబ్బిరెడ్డి అన్న, మా బాస కార్ డ్రైవర్ బాగా హెల్ప్ చేస్తున్నాడు అందరికీ.
ఈ ఫుల్
మా గంగిరెడ్డి అన్న చూడండి ఎంత హుషారుగా ఉన్నాడని తేలిపోతున్నాడు గాలిలో. ఈశ్వరెడ్డి అన్న, సుదర్శన్, మా ధర్మనన్న, చాలా కిషోరు ఆటోకి వచ్చాడు, బాగా డ్రైవింగ్ హెల్ప్ చేస్తున్నాడు అందరికీ, బాగా సేవ.
ఈ ప్లేట్ ఎవరిది?
ఆరో రోజు మధ్యాహ్నం భోజనాలు, సన్నకారాలు, స్వీట్ లడ్డు, అప్పడం చూడండి ఎంత పెద్దదో అప్పడాలు, మాలను ఫేస్ మీద ఉంది.
పచ్చి పులుసు,
మజ్జిగ, పచ్చి పులుసు వెరైటీగా చేశారు ఈరోజు, శనక్కాయల చట్నీ, పుల్లగం.
శనక్కాయ చట్నీ. నువ్వు ఈ పక్కకు రాబే, లడ్డు నువ్వు పెట్టుకో.
ఈరోజు మా గోపాలం, ఈరోజు నాగేంద్ర అన్న మ్యారేజ్ డే సందర్భంగా ఇక్కడ అందరికీ మాకు భోజనాలు వసతి చేశారు. ఆ అబ్బాయి కూడా విష్ చెప్తున్నారు.
నాగేంద్ర రెడ్డి వ్యాపారాలు అంటే ఈ మంచి
లక్ష్మి వీళ్ళు ఎల్లప్పుడూ ఇలా అన్నదానం చేస్తూ అందరినీ సుఖపెట్టాలని దేవుడు
ఎల్లప్పుడూ అన్నదానం చేసేవాళ్ళు.
ఏమి దేవుడు ఇవ్వాలి కానీ మళ్ళీ వాయిస్ ఓవర్ చేస్తాను, ఇబ్బంది లేదండి. ఈరోజు మా చంద్రన్న వచ్చాడు. నేను తింటే మళ్ళీ అవకాశం రాదు. ఈ అందరూ వచ్చారు ఈరోజు. ఈరోజు ఎర్రగుంట నుంచి పెదిరెడ్డి వైఫ్, మా సిస్టర్ వచ్చారు. ఫోన్ చేస్తున్నారు అందరూ. నీ పేరు సునీత ఒకసారి. ఓకే. బసిరెడ్డి అన్న ఫ్యామిలీ, మా వదిన గారు,
ఏం సల్లై తెచ్చుకోలేదే?
బొప్పాయి ఫ్రూట్స్ అందరికీ మా చంద్ర అన్న డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు. ఈరోజు ఫ్రూట్స్ బొప్పాయి. ఇద్దరు అన్నదమ్ముడు రోజు వచ్చారు మాకు. బొప్పాయి ఫ్రూట్స్ అందరికీ మా చంద్ర అన్న డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు. ఈరోజు ఫ్రూట్స్ బొప్పాయి. ఇద్దరు అన్నదమ్ముడు రోజు వచ్చారు మాకు.